Hi everyone, Sunday వచ్చేసిందిగా ఒక స్పెషల్ చూపిస్తున్నానండి మీకు. Fish curry. Fish తింటే హార్ట్ హెల్త్కి మంచిది, హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. మరి చేపకూర తినేటప్పుడు కొంచెం నీచు స్మెల్ వస్తుందని చాలామంది తినడమే మానేస్తున్నారు. అందుగురించే మీకు కొత్త స్టైల్లో నీచు స్మెల్ అనేది రాకుండా టేస్ట్ అద్దరిపోయేలా చూపిస్తున్నాను. ఎలాగో చూసేయండి. 2 కేజీల బొచ్చు చేపనైతే తీసుకొచ్చామండి. అవి ఇలా ముక్కలు కొట్టేసి ఇచ్చారు మనకి. వీటిని ఇప్పుడు నీట్గా ఫ్రెష్ వాటర్ తోటి అయితే వాష్ చేసుకోవాలి. ఒక కాయని, నిమ్మకాయని జస్ట్ ఇలా కట్ చేసుకుని ఈ నిమ్మరసం అంతా వేసేసుకుని సాల్ట్ కొద్దిగా వేసి ముక్కలకి ఆ సాల్ట్ నిమ్మరసం బాగా పట్టేలా పట్టించి వాటర్ తోటి నీట్గా వాష్ చేసుకోండి. ఓకేనా? అక్కడితోనే కొంచెం స్మెల్ అనేది పోతుంది. నిమ్మకాయ లేకపోతే వెనిగర్తో అయినా వాష్ చేయొచ్చండి. సో ముక్కలు వాష్ చేసేటప్పుడు ముళ్ళు ఉంటాయి, జాగ్రత్తగా ఆ నిమ్మరసం ఉప్పు పట్టించి వాష్ చేయండి. తర్వాత ఈ ముక్కల్లోకి ఇప్పుడు పసుపు 1 టేబుల్ స్పూన్, సాల్ట్ 1 టేబుల్ స్పూన్, కారం 1 టేబుల్ స్పూన్, ఈ మూడు కూడా వేసి ముక్కలకి బాగా పట్టించి గంట పాటు మూత పెట్టేసి పక్కన పెట్టి ఉంచండి, మ్యారినేట్ అవ్వాలి. ఈలోగా ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసి ఉంచుకోండి. గంట తర్వాత ముక్కలు మ్యారినేట్ అయిపోయాయి మనకి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ పెట్టుకొని ఆయిల్ సరిపడినంత ఫ్రైకి పోసుకుని ఈ ముక్కల్ని ఒక్కొక్కటిగా తీసుకుని ఒక 70% వరకు కూడా ఫ్రై అవనివ్వాలి. కంప్లీట్గా 100% అయితే ఫ్రై అవ్వకూడదు, జస్ట్ 70% అయితే మనకు సరిపోతుందండి. ఎందుకంటే మళ్ళీ మనకి పులుసులు అవి మరగాలి కాబట్టి. సో ఇలా ఫ్రై చేసుకున్న ముక్కలన్నింటినీ కూడా పక్కకు తీసేసుకోవాలి. మరి తల ముక్కల పరిస్థితి ఏంటి అనుకుంటున్నారా? వాటిని కూడా జస్ట్ ఇలా ఆయిల్లో వేసేసి ఆయిల్ ఇలా లైట్గా పోస్తూ వేగనివ్వండి. అటు ఇటు కదిపితే వేగుతాయి. సో ఈ మిగిలిన ఆయిల్ కూడా ఒక కడాయి పెట్టుకొని పోసుకుని ఇంకా ఆయిల్ సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోండి. ఉల్లి, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు ఈ మూడింటిని వేసేసి ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా కొంచెం వేగనివ్వండి, మరీ మాడిపోయేలా కాకుండా. ఇలా లైట్గా వేగుతున్న టైంలో గుప్పెడు కరివేపాకు ఆకులు కూడా వేసుకోండి. కరివేపాకు ఆకులు చాలా బాగుంటుందండి, హెయిర్ గ్రోత్కి మంచిది, టేస్ట్ కూడా ఉంటుంది కర్రీకి వేయడం వల్ల. సో ఇప్పుడు సరిపడినంత సాల్ట్ని వేసుకోండి. మీరు ఎంత తినగలుగుతారో ఉప్పు అంత ప్రకారం వేయండి. 1 స్పూన్ పసుపు వేసుకున్నాను, 1 స్పూన్ ధనియాల పొడి వేసుకుని ఇప్పుడు గరిటెతోటి ఒక 5 మినిట్స్ ఇలానే కదపండి. ఇప్పుడు 1 స్పూన్ కారం కూడా యాడ్ చేసుకోండి. అంటే ఇంకొంచెం ఒక హాఫ్ స్పూన్ కారం పడితే కూడా వేసుకోండి. 1.5 స్పూన్ పడుతుందండి, 2 కేజీల చేప కదా. ఎప్పుడైనా నాన్ వెజ్ కర్రీస్కి కారం కొంచెం ఎక్కువ వేసుకోవాలి, లేదంటే అంత బాగోదు స్పైసీగా లేకపోతే. చింతపండుని ఇలా పులుసుగా చేసి పోసానండి, మీకు మళ్ళీ క్లారిటీ కోసం చూపిస్తున్నాను ఇక్కడ. ఇలా చింతపండుని ఫస్ట్ నానబెట్టుకున్నాను నేను, ఆ పులుసు ఇలా పోసాను. అలానే కొంచెం ఫ్రెష్ వాటర్ కూడా కొంచెం యాడ్ చేశానండి, ఎందుకంటే పులుసు మరగాలి కాబట్టి. ఇప్పుడు మీకు కనిపిస్తున్నటువంటి ఈ పులుసు అట్లీస్ట్ 5 to 10 minutes పాటు బాగా మరిగిపోవాలండి. ఇలా మరుగుతూ ఉన్న టైంలో మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఈ ముక్కల్ని ఇప్పుడు 70% ఫ్రై అయినటువంటివి ఈ పులుసులోకి యాడ్ చేసేయండి.
మంచిగా నీట్గా ఇలా తీస్తూ ముక్కల్ని ఇలా పెట్టేసేయండి. ఇలా అంటుకుంటే ఇలా ఊడిపోతూ ఉంటాయి, ఎందుకంటే ఆల్రెడీ కొంచెం ఫ్రై అయిపోయి ఉన్నాయి కాబట్టి. ఇలా పెట్టేసిన తర్వాత ఒక్కొక్క పీస్ని మనం ఇప్పుడు ఒక 10 మినిట్స్ ఇలానే ఉడకనిస్తూ ఉండాలి. ఇప్పుడు 10 మినిట్స్ తర్వాత కొన్ని మసాలా పౌడర్స్ అయితే యాడ్ చేసుకోవాలి మనం. ఇక్కడ జీలకర్రని వేయించినటువంటి పొడి అండి ఇది. ఈ పొడిని వేసుకుంటున్నాను ఒక స్పూన్ వరకు. అలానే ఫిష్ మసాలా పొడి అండి. అలానే మీరు ఫిష్ మసాలా ప్యాకెట్ మీ దగ్గర లేకపోతే కనుక ఇంట్లో దాల్చిన చెక్క, యాలక్కాయలు, లవంగాలు, ఈ పువ్వు అన్నీ కలిపిన మసాలా పౌడర్ ఉంటుంది కదా, అది వేసుకున్నా సరిపోతుంది, టేస్ట్ బాగుంటుంది. ఓకేనా? సో ఇప్పుడు జాగ్రత్తగా ఒక క్లాత్తో పట్టుకొని ఇలా మొత్తం కూడా చేప పులుసుని ఇలా కదపండి. ఇప్పుడు స్టవ్ అనేది ఫ్లేమ్ కొంచెం మీడియంకి తక్కువలోనే పెట్టుకోండి. ఇలా ఉడుకుతూ ఉంటుంది. ఆఫ్టర్ 15 మినిట్స్ తర్వాత ముక్క మంచిగా ఉడికిపోతుంది అనమాట. అంటే ఆల్రెడీ 70% ఫ్రై అయింది కదా, ఈ మసాలాలు అన్నీ కూడా ముక్కకి పట్టి ఒక 10 to 15 minutes తర్వాత చూసుకుంటే ముక్క అంతా ఉడికిపోయి చాలా బాగుంటుంది. లంచ్ టైం అయిపోయింది కాబట్టి నేను ఇంకా ఫిష్ కర్రీ టేస్ట్ చేద్దాం అన్నట్టు వేసుకున్నాను. చాలామంది ప్రాబ్లం ఇదేనండి, చేప పులుసు తిందాము అంటే ఆ స్మెల్కి తినలేకపోతున్నాము అంటారు. బట్ ఇలా ఫ్రై చేయడం వల్ల, పులుసులో వేయడం వల్ల ఆ నీచు స్మెల్ మనకు తెలియకుండా ఎంతో బాగుంటుంది. ఆ ముక్క అనేది సాఫ్ట్గా ఉడికిపోయింది, మెత్తగా భలే బాగుందండి. కర్రీ నాకు ఎంత బాగా నచ్చిందో అందుకే మీ అందరితో షేర్ చేశాను అనమాట. ఫిష్ తింటే హార్ట్కి మంచిది, హెయిర్ ఫాల్ ఎవరికైతే ఎక్కువ అవుతూ ఉంటుందో వాళ్ళు బాగా తీసుకోవాలి రెగ్యులర్గా, చాలా హెయిర్ గ్రోత్ అనేది మంచిగా ఉంటుంది అనమాట. అలానే ఈ చేపల పులుసు ఇప్పుడు వండాం కాబట్టి రేపు నెక్స్ట్ మార్నింగ్ అయితే ఇంకా బాగుంటుంది. ఏ కూరైనా తెల్లారికి అంత బాగోదు, బట్ చేప పులుసు చాలా బాగుంటుంది. మళ్ళీ రెడీ అయిపోయింది తినడానికి. సో మరి నా స్టైల్లో చేపల పులుసు ఒక్కసారి ఈ సండే ట్రై చేయండి, ఎలా కుదిరిందో కామెంట్ కూడా చేయండి. గైస్, వీడియో నచ్చితే ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ సండేని ఈ చేపల పులుసుతో ఫుల్గా తినేసి ఎంజాయ్ చేయండి. Like, share and subscribe for more.